తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ జగదాంబ త్రిశక్తి పీఠాధిపతులు తాళ్ళూరి బనారస్ గురూజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మంత్రం మంత్రం సిద్ధించిందా లేదా అనేది తెలుసుకోవడం ఎలా అనేది ఈ రోజుల్లో చాలా మందికి ఉన్నటువంటి ఒక సందేహం గురుగారు. అంటే పలానా గురువుగారి దగ్గరికి వెళ్ళామండి, మేము బాగా నమ్మకంగా ఉంటాం, మా జీవితం గురించి వారికి బాగా తెలుసు, అయితే మాకు ఏది సరైనదో దాని ప్రకారంగా మాకు ఒక మంత్రం ఇచ్చారండి, ఇన్ని వేలు లేదంటే లక్ష ఇలా జపం ఇచ్చారు, అవి పూర్తి చేశాము, కానీ మాకు సిద్ధించిందా లేదా అర్థం అవ్వట్లేదండి, ఎలా తెలుసుకోవాలి అనేది ఒక ప్రశ్న గురువుగారు తెలియచేయండి.
చాలా మంచి ప్రశ్న ఇది కూడా. పుష్పమాలలు కట్టడం మూలకంగా కూడా mantra siddhi అవుతుందమ్మా.
అలా ఎలా గురు, ఏ పుష్పాలంటూ ఉంటుందండి?
ఏ పుష్పాలనైనా సరే. అలా నేను స్వయంగా అనుభవించాను నేను.
ఓ
ఎందుకంటే నా చిన్నతనంలో మా స్కూల్కి దగ్గరగా హనుమంతుల వారి యొక్క గుడి ఉండేది. నేను పుష్పమాలని కట్టేటప్పుడు ఆ ఆయనకి ఇష్టమైన భగవంతుడు రాముడు కాబట్టి రామ అంటూ ఒక్కొక్క పువ్వుని నేను బంధిస్తూ ఆ తీసుకువెళ్ళి వేసేవాడిని రోజు. వేయటం మూలకంగా నాకు ఆయన కొద్ది రోజుల్లో స్వప్నంలోకి రావటము,
ఓ
మరి నేను ఆయన పూజ చేయలేదు, ఆయనకి ఇష్టమైన దేవుడి నామంతో పూలమాల కట్టి ఈయనకి వేశాను. కాబట్టి ఏంటంటే పుష్పమాలతో అంటే ఏంటంటే మనం రాముడిని స్మరణం చేస్తున్నాము, ఆ మాల ఎంతైతే ఉన్నదో ఆ మాల అయ్యేదాకా కూడా రామనామంతో ముడిపెడుతున్నాము. కాబట్టి ఈ జపం చేసేటువంటి వాళ్ళు, ఈ విషయం నేను ముఖ్యంగా చెప్తాను, రాత్రి పడుకునే ముందర ఒకసారి రామకోటిలాగా రాముల వారి పుస్తకం కానీ శివకోటి కానీ ఏదో ఇప్పుడు మనకు దొరుకుతున్నాయి, ఒక పేజీలో సగమన్నా రాసి పడుకోండి.
అవును.
ఇది చాలా ఉపయుక్తం అవుతుంది. ఎందుకంటే ఈ నామం రాయటం మూలకంగా రాత్రి రాసేటప్పుడు పొద్దున్నుంచి జరిగినటువంటి కర్మదోషాలు మనం చేసినవన్నీ కూడా గుర్తుకొచ్చి ఇది తొలగిపోవాలనుకుంటూ మనం రాసేస్తాం మనకు తెలియకుండా. అప్పుడు దేవత మన మీద అనుగ్రహిస్తుంది.
అలవాటు.
అనుగ్రహించినప్పుడు మీరు రాసే గదిలోనే ఎవరో మనిషి ఇట్లా వెళ్ళినట్టుగా కనిపిస్తుంది.
ఓ
అలా నేను చాలామంది చేత చేయించడము, వాళ్ళందరికీ కూడా ఆ మంత్రదేవత అనుగ్రహానికి పాత్రులైనటువంటి వాళ్ళు ఉన్నారు.
ఓ ఇది నిజంగా ఒక అలవాటుగా చేసుకుంటే కూడా బాగుంటుంది.
చేసుకుంటే చేసుకుంటే మంత్రం సిద్ధించింది లేదు అనే దానికి ప్రథమంగా ఆ మంత్రం తీసుకున్న గురువు ఎందు వీరికి భక్తి ఎంత ఉన్నది అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
ఓ
గురువు ఎందు భక్తి లేకపోయినా, నమ్మకం లేకపోయినా, అలాగే గురువుని వేరే చోట ఎవరైనా విమర్శించే ప్రదేశంలో మనం నిలబడ్డా, మన గురువుని వేరే గురువుల్ని విమర్శిస్తున్నప్పుడు మనం వాళ్ళతో పాటు చేతులు కలిపిన మంత్రం సిద్ధించాలి అంటే అది సిద్ధించదు సిద్ధించదు.
సిద్ధించదు.
ఎందుకంటే గురువు అనేటువంటిది ఎవరైనా ఒకటే. గురుమండలంలో ఉండేటువంటి గురువు సర్వ, మీరు ఏ గురువుని చూసినా కూడా మన గురువు ఎవరైతే మంత్రం ఇచ్చారో ఆ గురువుని అవతల గురువుల్లో దర్శనం చేసుకుని నమస్కరించాలి తప్ప, ఈ కాలంలో చాలా మటుకు ఏమైపోయిందంటే వారేదో బాగా మహిమలు చేస్తున్నారంట అంటే మన గురువుని వదిలేసి అక్కడికి వెడుతున్నాము అంటే మన కన్న తల్లిని వదిలేసుకున్నట్లే కదా. కాబట్టి గురువులు నిజంగా దాన్ని హర్షించరు. అలా పోగవుతున్న జనాభాను చూసి అవతల గురువు కూడా వీళ్ళని పోగు చేసుకున్నా కూడా ఆయన కూడా గురువు కాడు. చూడండి, రెండింటికి ఇక్కడ చాలా ఇది ఉన్నది.
ఇది ప్రధానం.
అతను కూడా గురువు కాడు. నీవు ఎవరినైతే తొలిగా గురువుగా భావన చేసి ఉన్నావో ఆ గురువుతోనే ప్రయాణం చెయ్యాలి, ఆ గురువుతోనే నువ్వు సమాధానం పొందాలి ఏ ప్రశ్నకైనా కూడా. నీకు ఎంత చేసినా కూడా ఆ గురువుగారు చెప్పింది అవ్వలేదు అంటే అది నీ లోపమైనా అయి ఉండవచ్చు, లేదా గత జన్మ కర్మకి ఇంకా అది నువ్వు చేసే జపము సంఖ్య దానికి సరిపోకపోయి ఉండవచ్చు కర్మను తీసివేయటానికి. ఎలా అంటే ఇప్పుడు మనం చూడండి, మామూలు చిన్నగా జ్వరంగా అనిపిస్తే మనం ఏదో పారాసిటమాల్ ట్యాబ్లెట్ లాంటిది వాడతాం.
అవునండి.
అది మన అందరికీ తెలిసిపోయిన ట్యాబ్లెటే ఇప్పుడు డోలో కానీ ఇట్లాంటివి ఇవి వేసేసుకుంటాం ముందర, కానీ ఎంతకీ తగ్గపోదు.
అవును.
అప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. మేము ఇవి వేసామండి, వాడు చెప్తాడు అప్పుడు, అమ్మ ఇది ఎందుకు వేసుకో, ఇట్లా వేసుకోకూడదు, మీ శరీరాన్ని ఇవన్నీ అనవసరంగా పాడు చేస్తాయి అని చెప్పి ఆయన వేరే రాసిస్తాడు. అప్పుడు అది పనిచేసి మనకు తగ్గుతుంది. కాబట్టి అలాగే మనము కూడా మన గురువుని మళ్ళీ ఇది జరగనప్పుడు, ఈ ఈ మంత్రంతో మనకి ఇది జరగలేదు అనే భావన మీలో కనుక ఒకవేళ ఉన్నట్లయితే కనుక దాన్ని మన గురువు దగ్గర వెలిపించుకోవాలి. అక్కడి నుంచే మళ్ళీ తిరిగి సమాధానాన్ని పొందే ప్రయత్నం చేయాలి.
ఓ
సో అలాంటి జరిగినప్పుడు మాత్రమే మంత్రం మనకి సిద్ధి అవటానికి ఎక్కువగా కనిపిస్తుంది. రెండవది, మంత్రం సిద్ధించాలి అంటే కనుక ముఖ్యంగా అంటే మాకు అలాగే ఉన్నది, పాపం మా గురుగారు ఇంకా అవ్వలేదని చెప్పి అని అన్నారు, లేదా ఇంకా మేము చే ఇంకా చేయలేకపోతున్నాము, మేము గురువుగారు చాలా దూరంలో ఉంటారు, ప్రతిసారి ఆయన దగ్గరికి వెళ్ళాలన్నా చాలా సమయం పడుతుంది అనుకునే వాళ్ళందరికీ నేను చెప్పిన చిట్కా పాటిస్తే కనుక mantra siddhi అవుతుంది.
చేయలేకపోతున్నాం. తప్పకుండా గురుగారు తెలియచేయండి.
మంత్రం సిద్ధి అవ్వాలంటే మొట్టమొదటిగా ఆ మంత్రం ఇప్పుడు స సహజంగా మనం శ్రీరామ అనే మంత్రాన్ని మీ గురువుగారు మీకు ఇచ్చారు. ఇప్పుడు ఈ శ్రీరామ అనేటువంటి మంత్రాన్ని మీరు ఎట్లా జపం చేస్తున్నారు, దానిలో లోపాలు ఏంటి అనేది మనం పరిశీలన చేసినట్లయితే, శ్రీరామ అని జపం చేసేటువంటి నామాన్ని ఎవరైతే చేస్తున్నారో చక్కని పరిశుభ్రమైన వాతావరణంలో కూర్చున్నారా లేదా బాగా గమనించుకోవాలి. తర్వాత శ్రీరాముడు ధర్మానికి ప్రతీక. సో మనలో ధర్మానికి సంబంధించిన లక్షణాలు కూడా ఉండాలి అనేటువంటిది గమనించుకోవాలి.
ఉండాలి.
రెండవది, శ్రీరాముడు ఏ గురువు కనిపించినా కూడా వాళ్ళకి చక్కగా సాష్టాంగ నమస్కారం చేయటము.
తర్వాత వారి దగ్గర నుంచి ఆశీస్సులు పొందటమే తప్ప తనుగా ఈ కోరికల్ని కానీ లేకపోతే మన మనసులో ఉండేటువంటి భావాల్ని కానీ ఆ గురువుల దగ్గర వ్యక్తపరిచేవాడు కాదు రాముడు. రాముడికి ఏమి కావాలో అని గురువులు అందరూ కూడా ఆయనకు ప్రసాదించారు.
ఓ
సో అలాంటి లక్షణాలు మనలో ఉన్నాయా?
అది ముందుగా గమనించుకోవాలి.
కాబట్టి మనం ఏం చేస్తామంటే సహజంగా ఏ గురువు కనిపించినా గురుగారు ఆ జపం చేస్తాం, ఈ జపం చేస్తాం, మీరు కూడా ఏదైనా ఒక మంత్రం ఇస్తే బాగుంటుంది. ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి మనం మంత్రం తీసుకుంటే గతంలో తీసుకున్న మంత్రాలనే మనం సరిగ్గా చేయలేకపోతున్నాం, మళ్ళీ ఇప్పుడు కొత్త మంత్రాన్ని తీసుకుంటాం.
అడిగేస్తూ ఉంటారు.
ఇదొక కొత్త ఒక మోజు, పాత ఒక రోత అనేటువంటిది లాగా మనిషి జీవనం అయిపోతుంది. సో అలాంటప్పుడు ఎన్ని మంత్రాలు తీసుకున్నా మనకి సిద్ధులు జరగవు. కాబట్టి ఈ లోపాన్ని మన వీక్షకులు ఇది గమనించాలి ముఖ్యంగా. కాబట్టి గురువుల దగ్గరికి వెళ్ళండి, మీకు వేరే గురువులు ఉన్నారు, వారికి వెళ్ళి గురువుగారు నేను పలానా మంత్రం మా గురువుగారు ఇచ్చారు, దాని ఆశీస్సులు తొందరగా నాకు లభించాలని మీరు కూడా ఆశీర్వచనం చేయండి అని ఒక నమస్కారం చేస్తే వారు మంచి మనసుతో తప్పకుండా నీకు ఆ మంత్రం తొందరగా సిద్ధించగలుగా కానీ వారు ఆశీర్వచనం చేస్తారు.
వారిని అడగాలి.
మనం ఇది నిజంగా చేస్తున్నామా? ఈ ప్రక్రియ చేయటం లేదు
<laughs> అసలు చేయట్లేదు ఇప్పుడండి.
ఒకటి. రెండవది, మంత్రం తీసుకున్న తర్వాత ఆ మంత్రదేవత ఎవరు, దానికి ఏ జపమాలతో చెయ్యాలి, ఏ రంగుని ధరించాలి, ఏ ఆహారాన్ని నైవేద్యం చెయ్యాలి, ఆ దేవతని ఏ విధంగా మనం తొందరగా ఆరాధన చేయాలనే విషయాల్ని మన గురువులు మనకు తెలియచేశారా లేదా అనేటువంటి దాన్ని మనం మంత్రం ఇచ్చేయంగానే మంత్రం ఇచ్చేసారు అని చెప్పి మనం బయటకు వచ్చేస్తాం. అలా కాకుండా దాని విశ్లేషణ అంతా కూడా అడగాలి గురువు గారిని. అప్పుడు కూడా కొంత ఈ లోపాలు జరిగినా కూడా దేవతలు తొందరగా మన దగ్గరికి రారు. ఇదొకటి ఉన్నది. రెండోది, మంత్రం మనకి సిద్ధించాలి అని మీరు బాగా కాంక్షతో ఉన్నారు, ముందర ముష్టి వాళ్ళకి అన్నం పెట్టాలి. చాలా పేదవారికి, నిజంగా అంటే ముష్టి వాళ్ళు అని అనకూడదు, కానీ సమాజంలో అదొక పదం బాగా అలవాటు అయిపోయింది అంటే వాళ్ళకి అర్థం అవటానికి నేను చెప్తున్నాను.
గురువుగారు.
పేదలకి అన్నం పెట్టాలి. ఆ అన్నం పెట్టేటప్పుడు నీవు ఎలాగైతే చక్కగా కడుపు నిండా తినటానికి ఏ రకంగా అయితే నువ్వు చేసుకుని ఆనందంగా చేసుకుని నువ్వు ఎట్లాగైతే భోజనం చేస్తావో ఆ మాదిరిగా ఆనందంగా వంట చేసి నీ చేత్తో నీ దేవుడి దగ్గర నైవేద్యం చేసి అది తీసుకెళ్ళి ఇచ్చేటప్పుడు కూడా కొంతమంది మనం ఏం చేస్తామంటేనమ్మా ఏ పట అన్నట్టుగా ఇట్లా కొంతమంది పడేస్తూ ఉంటారు. అది చాలా తప్పు. వాళ్ళు తీసుకుంటారు అక్కడ, మనం ఎలా ప్రవర్తించినా వాళ్ళు తీసుకుంటారమ్మా. వాళ్ళు తీసుకుంటున్నారు అంటే భగవంతుడు తీసుకుంటున్నట్లు లెక్క.
అప్పుడు మనం ప్రవర్తించే విధానం
ఒక్కసారి ఆలోచన చేయండి, భగవంతుడు తీసుకుంటున్నాడు అని గనక నీలో ఆలోచన లేనప్పుడు, నేను నా దగ్గర ఉన్నది అని పెడుతున్నాను మీకు చూడండి ఇన్ని రకాలుగా అని ప్రదర్శిస్తారు, అప్పుడు కూడా mantra siddhi కాదు.
కాబట్టి ఇది పేదవారికి పెట్టండి అన్నప్పుడు పేదవారి యందు అమృతతుల్యమైనటువంటి అమ్మ మనసుగా పెట్టాలి. సో పెట్టినప్పుడైతే వాళ్ళమ్మ మీరు తినకుండానే వాళ్ళ కళ్ళల్లో ఒక రకమైనటువంటి ఆనందమైనటువంటి వాతావరణం మనం గమనిస్తాం. దేవత మనకు వర్షిస్తుంది. అప్పుడు
ఓ
ఇంటికి వెళ్ళేలోగా దేవత అనుగ్రహం మనకు కలుగుతుంది. అంత సుస్పష్టంగా దేవతలు ఎప్పుడూ కూడా మనల్ని డబ్బును సంపాదించి మూట కట్టమని చెప్పలేదు. బాగా తెలుసుకోవాలి అందరూ కూడా. డబ్బు దానందరికీ అది వస్తుంది, మనం చేయవలసిన పని మనం చేయాలి. ఈ డబ్బు వచ్చినప్పుడు పూర్వకాలంలో మా చిన్నతనంలో మేము గమనించిందంతా ఏంటంటే, నాన్నగారు డబ్బులు తెచ్చారనుకోండి, జీతమే కానివ్వండి, వ్యాపారమే కానివ్వండి, అమ్మకి ఇస్తే అమ్మ దేవుడి దగ్గర పెట్టేది. అంటే ఏంటి, ఆ డబ్బు లోపల ఉండేటువంటి నోట్లు ఒక కట్టగా తీసుకొచ్చారనుకుందాం, ఎవరెవరి చేతుల్లోంచి వస్తాయో మనకు తెలియదు.
దేవుడి దగ్గర పెడతా.
ఎందుకు అని శాస్త్రం ఎందుకు చెప్పండి, పూజ దగ్గర ఈ చిల్లరి కాయిన్స్ కూడా మనం పూజ దాన్ని కూడా కడగమని చెప్పింది వేదం. దేవత అనుగ్రహానికి పాత్రలు కావాలి అంటే, mantra siddhi కలగాలంటే ఇవి కూడా చెయ్యాలి.
ఓ
కారణం ఏంటంటే ఈ రోజుల్లో మీకు చాలామందిని గమనించండి, గుడి దగ్గర మనం మెట్ల మీద కూర్చున్న పేదవాళ్ళకి మనం డబ్బులు వేస్తూ ఉంటాం. ఓ పది రూపాయలు తీసుకుని వాడి దగ్గర చిల్లర అడిగి తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాడి దరిద్రం మనకు వచ్చింది.
అలా తీసుకోవద్దు,
మీరు పది రూపాయలు ఇచ్చి మీరు నలుగురు తీసుకోండి అని చెప్పాలి, కానీ ఈ పది మందికి మనం వేస్తున్నట్టుగా భావన చేయకూడదు. ఈ పది రూపాయలు ఇచ్చేస్తే ఇచ్చేస్తే మళ్ళీ చిల్లర తీసుకుని మిగతా వాళ్ళకి వేయదు.
అంతే.
అంటే నీ దగ్గరికి ఇప్పుడు వాడు ఎందుకు ఆ ప్రదేశంలో ఉన్నాడు, ఏదో ఒక కర్మ చేత వాడి గత జన్మ కర్మను ఈ జన్మ కర్మను వెంటాడి ఆ ప్రదేశానికి చేరుకున్నాడు.
అలా.
దానం చెయ్యకపోయినా ఆ ప్రదేశం సంభవిస్తుంది అని వేదం చెప్తున్నది. కాబట్టి ఆ ప్రదేశం నుంచి మనం మళ్ళీ డబ్బులు తీసుకోకూడదు.
అలా.
తర్వాత ఇచ్చేటప్పుడు కూడా అహంకారంతో ఇవ్వకూడదు. దేవతలు అనుగ్రహించాలంటే, mantra siddhi కలగాలంటే ఇలాంటివి ఎక్కువగా మనం పాటించాలి. మంత్ర జపం మీద కంటే కూడా మంత్ర దేవతకి ఏది ఇష్టమో దాన్ని అనుసరిస్తే మంత్రదేవత మనకు వశం అయిపోతుంది.
కొన్నిసార్లు ఇంకా మాకు ఫోటో పెట్టుకోవడం కానీ దీపం పెట్టడం ఇవి ఏవి కుదరవండి, కేవలం మంత్రజపం జపమాలతో చేసుకుంటాము ఇలా అన్న అవి కూడా సిద్ధిస్తాయా అసలు? అలా చేయొచ్చు అంటారా?
తప్పకుండా సిద్ధిస్తాయి. దేవత ఒక చిత్రంలోనో ఒక విగ్రహంలోనో లేదు, దేవత నీలోనే ఉన్నది.
ఉంటుంది.
నువ్వు రాముడిగా ప్రవర్తిస్తే రాముడు అవుతావు, అమ్మవారిగా ప్రవర్తిస్తే అమ్మవారిగా అవుతావు. మీరు బాగా గమనించండి, కొంతమంది బాగా ఈ అనుష్ఠానం చేసినటువంటి, జపం చేసినటువంటి వాళ్ళని మీరు ఉపాసకులుగా అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాము. అమ్మవారిని ఆరాధన చేసేటువంటి వాళ్ళల్లో ఇప్పుడు మీరు దేవత వాళ్ళ లోపల ప్రవేశించిందా లేదా, అనుగ్రహించిందా లేదా, mantra siద్ధి అయిందా లేదా అనగానే వాళ్ళు ఈ ఇట్లా కండువా వేసుకునే విధానం కూడా స్త్రీలకు మళ్ళీ వేసుకుంటూ ఉంటారు మీరు గమనిస్తే. అంటే దేవత వారి శరీరంలోకి వచ్చిందనమాట, అమ్మవారిలాగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు.
తర్వాత నడక కానీ, మాట కానీ, చూపు కానీ, ఆ బొట్టు పెట్టుకుని అన్నీ మారిపోతూ ఉంటాయి. అమ్మలాగా ఉంటారు ఒక అమ్మ. అదే తీవ్ర దేవతలు చేసేవాళ్ళు కోపంగా ఒక్కసారి చెప్పంగానే అయిపోవాలి అనేటువంటి విధానంగా, అంటే ఇవన్నీ దేవతా లక్షణాలు అన్నమాట.
కనిపిస్తుంది. అదా.
కాబట్టి ఈ దేవతా లక్షణాలు మనలోకి రావాలి అంటే మనకి దేవతలందరూ చెప్పిన విధానం ఏంటంటే, అక్షర లక్షలు జపం చేయటం అనేది ఒక పద్ధతి ఉన్నది వాస్తవమే. కానీ ఆ దేవతకు ఆనందమైన పని చెయ్యకుండా లక్షలు జపం చేశాననే దాని మీద మనసు పెట్టవద్దు.
ఇలా జపం అంటే మంత్రం తీసుకుని జపం ప్రారంభించినప్పుడు పలా ఉదాహరణకు ఒక ఇరవై రోజుల్లో ఇన్ని వేలు పూర్తవ్వాలని ఉంటుంది కదండి.
అవును,
అలా ఉన్నప్పుడు ప్రతిరోజు తలకు స్నానం చేసి కూర్చోవాలా జపానికి, లేదా ఏమన్నా వెసులుబాటు ఉంటుందా దీనికి?
పుణ్యస్త్రీలు నిత్యము తలస్నానం చెయ్యకూడదని వేదం చెప్పింది. వారు రోజుకి మామూలుగా కంఠస్నానమే చేయాలి. మగవారికి శిఖ పెట్టుకోమని శాస్త్రం చెప్పింది. కాబట్టి గుండుగా ఉంటుంది కాబట్టి స్నానం శిరస్నానం చేయటం ఉత్తమము. కాకపోతే ఈ రోజుల్లో తలస్నానం చేస్తుంటే కూడా శరీరానికి పడటం లేదు, వ్యాధులు సంభవిస్తాయి.
అవును.
కాబట్టి కొంచెం నీళ్లు సంప్రోక్షణ చేసుకుని తల మీద కంఠస్నానం చేసి చేయవచ్చు. దేవతలు దానికేమీ మనల్ని ఏదో సరిగ్గా చేయలేదనేటువంటి భావన మనం బాధపడాల్సినటువంటి అవసరం లేదు.
అంటే గృహస్థులుగా ఉన్న వాళ్ళకి అది కుదురుతుందంటారా?
గృహస్థులుగా ఉన్నవారికి కూడా కుదురుతుంది, తప్పేమీ లేదు, చక్కగా కుదురుతుంది.
తలకు స్నానం చేయకపోయినా ఆ మంత్రంతో చేసుకోవచ్చు.
చేయకపోయినా నడుస్తుంది, చేసుకోవచ్చు.
మరి మంత్రజపం పూర్తయిపోయింది, ఇన్ని వేలు పూర్తి చేసామండి మేము, ఉదాహరణకు ఒక ఎనభై వేలు చేసాము. మరి చివరి రోజున చేయవలసింది ఏంటి ఎనభై వేలు పూర్తయిపోయిన తర్వాత?
అంటే సహజంగా ఒక లక్ష సార్లు జపం చేయమని శాస్త్రం చెప్పిందమ్మా. ఈ లక్ష సార్లు జపం అయిపోయిన తర్వాత లక్షకు పదివేల సార్లు మనము తర్పణం చేయాలి, ఆవు పాలతో తర్పణం చేయాలి. ఆ తర్పణం చేసిన తర్వాత ఆ పాలని మనం తీర్థంగా తీసుకోవటము, అందరికీ పంచటం మూలకంగా కూడా ఆ తర్పణ తీర్థాన్ని స్వీకరించిన వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. నువ్వు నిజంగా ఇందాక మీరు సిద్ధి పొందాను, పక్క వాళ్ళకు కూడా దానివల్ల లాభం ఉంటుంది. అది mantra siddhi పొందటం అంటే. సహజంగా పాతిక వేలయ్యేసరికల్లా మంత్రము దేవత అవి కొన్ని చిహ్నాలు మనకి కనిపిస్తాయి. ఇప్పుడు మాలాంటి వారికైతే కనుక మొదలుపెట్టిన రెండు మూడు రోజులకే తెలిసిపోతుంది.
అంటే నియమనిష్టలతో ఉంటారు.
ఆ నియమ ఇష్టంలో అనేటువంటి నియమము అంటే ప్రధానమైనది మనసే నియమం. మనసు నియమంగా ఉంటే చాలమ్మా, ప్రకృతి ఎలా ఉంది అనే దానికి అవసరం లేదు. మనసు లోపలే మనకి అన్నీ వచ్చేటువంటిది అక్కడి నుంచే. పాపము పుణ్యం మనసుతోనే ఉంటుంది.
అన్నీ కదా.
కాబట్టి అక్కడ నియమం ఉంటే తొందరగా పని అయిపోతుంది. కాబట్టి ఈ క్షీరతర్పణం పదివేల సార్లు చేయాలి. సో అదొక రెండు మూడు రోజులు పడుతుంది. ఆ క్షీరతర్పణం చేసేటప్పుడు కూడా ఒక రూపాయి కాయిన్ కానీ, లేకపోతే వెండి ప్రతిమ కానీ, ఏదైనా ఇత్తడి ప్రతిమ కానీ, రాగి ప్రతిమ కానీ మీ ఇంట్లో దేవతా మందిరంలో ఉంటే ఆ ఆ ప్రతిమ మీదనే ఈ తర్పణాన్ని వదులుతూ ఉండాలి.
ఓ
అప్పుడు ఆ ప్రతిమ లోపల కూడా శక్తి పెరుగుతుంది.
తర్వాత తద్దశాంశం అంటే లక్షకి తద్దశాంశం పదివేలు, పదివేలకి తద్దశాంశం వెయ్యి సార్లు హోమం చెయ్యాలి మంత్రంతో. ఇప్పుడు రామ అన్నం, రామ స్వాహ అనేటువంటి దానిలాగా అట్లాగా మనం ఒక వెయ్యి సార్లు చెయ్యాలి. చేసిన తర్వాత పది మందికి భోజనం పెట్టాలి తప్పకుండా. ఈ పది మందికి భోజనం పెట్టడంలో విశేషంగా కొంత బ్రాహ్మణులు కూడా చెప్పడం జరిగింది. ఈ బ్రాహ్మణులు అని చెప్పడంలో గల కారణం ఏంటంటే యజ్ఞోపవీతము, సంధ్యావందనము, అనుష్ఠానం ఉంటుంది కాబట్టి వారి దగ్గరున్న దేవత వీరికి ఆశీర్వచనం ఇచ్చి వీరి మంత్రశక్తిని అభివృద్ధి చేయటమో, వీరి మంత్రదేవతని వారికి చక్కగా ఉపయోగపడేట్టు చేయటమో, లేకపోతే mantra siddhi ని కలిగించడానికి ఆ దేవతా శక్తి కూడా వీళ్ళకు ఉపయోగపడుతుంది. అందువల్ల పది మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టి పది మంది లేని పేదవారికి అన్నం పెట్టడం మూలకంగా ఇది ఒక ప్రొసీజర్. ఇలా కొన్ని లక్షల సార్లు చెయ్యాలి ఆ మంత్రాన్ని.
ఓ
చేసినప్పుడు మా ఒక్కొక్కసారి మంత్రం మనకి మొండికి వేసినట్టుగా దేవత మనకి అసలు గురువు చెప్పినట్టు నడుచుకున్న గురువు మీద ఎంత అభిమానం ఉన్నా కూడా అవ్వదు. అవ్వనప్పుడు ఆ mantra siddhi అవ్వనప్పుడు ఏం చెయ్యాలి? అప్పుడు కుంకాన్ని తర్పణం కింద పెట్టుకుని వదలాలి. క్షీర తర్పణం అన్నాం కదా, ఇప్పుడు కుంకుమతో నీళ్ళని కానీ కొబ్బరి నీళ్ళని కానీ ఆ మంత్రం మీద తర్పణంగా వదిలినప్పుడు అమ్మవారికి అప్పుడు మన యందు దయ కలిగేటువంటి అనుగ్రహం ఉంటుంది.
ఓ
కాబట్టి ఈ తర్పణాల్లో కూడా రకరకాలుగా ఉన్నాయి, ఏమేమి ఏ విధంగా తర్పణం చేయాలనేటువంటిది. కాబట్టి ఇలా చేసినట్లయితే కనుక mantra siddhi తొందరగా అవుతుంది. మంత్ర జపం చేస్తున్నప్పుడు ముఖ్యంగా స్త్రీలను విమర్శించరాదు, చిన్నపిల్లల్ని కొట్టకూడదు, వృద్ధులను కాపాడాలి, ప్రకృతిని కాపాడాలి, ప్రతి చెట్టుని దేవతగా భావన చేయాలి. పరుష పదాలు కానీ ఒకరి బాధించేటువంటి పదజాలం కానీ మన నోట్లోంచి బయటకు రాకూడదు. కాబట్టి ఇదొక నియమంగా మనం చేస్తే తొందరగా mantra siddhi అయితే అవుతుంది.
ఈ విధంగా చాలా సందేహాలు నివృత్తయ్యాయి.
ఈ విధంగా చేస్తే పుష్పమాలలు కట్టడం మూలకంగా కూడా mantra siddhi అవుతుందమ్మా.
అలా ఎలా గురు ఏ పుష్పాలంటూ ఉంటుందండి?
ఏ పుష్పాలనైనా సరే. అలా నేను స్వయంగా అనుభవించాను నేను.
ఓ <chuckles>
ఎందుకంటే నా చిన్నతనంలో మా స్కూల్కి దగ్గరగా హనుమంతుల వారి యొక్క గుడి ఉండేది. నేను పుష్పమాలని కట్టేటప్పుడు ఆ ఆయనకి ఇష్టమైన భగవంతుడు రాముడు కాబట్టి రామ అంటూ ఒక్కొక్క పువ్వుని నేను బంధిస్తూ ఆ తీసుకువెళ్ళి వేసేవాడిని రోజు. వేయటం మూలకంగా నాకు ఆయన కొద్ది రోజుల్లో స్వప్నంలోకి రావటము,
ఓ
మరి నేను ఆయన పూజ చేయలేదు, ఆయనకి ఇష్టమైన దేవుడి నామంతో పూలమాల కట్టి ఈయనకి వేశాను. కాబట్టి ఏంటంటే పుష్పమాలతో అంటే ఏంటంటే మనం రాముడిని స్మరణం చేస్తున్నాము, ఆ మాల ఎంతైతే ఉన్నదో ఆ మాల అయ్యేదాకా కూడా రామనామంతో ముడిపెడుతున్నాము.
కాబట్టి ఈ జపం చేసేటువంటి వాళ్ళు, ఈ విషయం నేను ముఖ్యంగా చెప్తాను, రాత్రి పడుకునే ముందర ఒకసారి రామకోటిలాగా రాముల వారి పుస్తకం కానీ శివకోటి కానీ ఏదో ఇప్పుడు మనకు దొరుకుతున్నాయి, ఒక పేజీలో సగమన్నా రాసి పడుకోండి.
అవును.
ఇది చాలా ఉపయుక్తం అవుతుంది. ఎందుకంటే ఈ నామం రాయటం మూలకంగా రాత్రి రాసేటప్పుడు పొద్దున్నుంచి జరిగినటువంటి కర్మదోషాలు మనం చేసినవన్నీ కూడా గుర్తుకొచ్చి ఇది తొలగిపోవాలనుకుంటూ మనం రాసేస్తాం మనకు తెలియకుండా. అప్పుడు దేవత మన మీద అనుగ్రహిస్తుంది.
అలవాటు.
అనుగ్రహించినప్పుడు మీరు రాసే గదిలోనే ఎవరో మనిషి ఇట్లా వెళ్ళినట్టుగా కనిపిస్తుంది.
ఓ
అలా నేను చాలామంది చేత చేయించడము, వాళ్ళందరికీ కూడా ఆ మంత్రదేవత అనుగ్రహానికి పాత్రులైనటువంటి వాళ్ళు ఉన్నారు.
నిజంగా ఒక అలవాటుగా చేసుకుంటే కూడా బాగుంటుంది.
చేసుకుంటే చేసుకుంటే
చాలా మంచి సలహా గురుగారు, ధన్యవాదాలండి.
నమస్తే.